జై శ్రీరామ్, జై బజరంగ్ దళ్. ఇప్పుడు జరుగుతున్న అత్యంత ఘోరమైన సంఘటన ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందువులపైన అత్యాచారము, హింసాకాండ జరుగుతుంది. ఈ హింసాకాండని నిరసనగా మన దేశంలో పలు సంఘాలు, పలు జాతీయ పార్టీలు మరియు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇలా ఎన్నో హిందూ సంఘాలు వ్యతిరేకంగా ర్యాలీలు, నిరసనలు, బంద్లు చేస్తున్నారు. కాబట్టి ఈ రానున్న 16వ తారీఖు నాడు మనం శ్రీ జగన్నాథ మందిరం నుంచి ఉదయం 9 గంటలకు బయలుదేరి కలెక్టర్ ఆఫీసు వద్దకు ర్యాలీగా వెళ్ళి మన యొక్క హిందువుల యొక్క ఐక్యతని మనము నిరూపించుకోవడానికి ఇది ఒక గొప్ప సమయం. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా జాతి భేదం లేకుండా, వర్ణ భేదం లేకుండా, పార్టీలు చూడకుండా ప్రతి హిందువు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో, ఈ యొక్క ర్యాలీలో పాల్గొని మన యొక్క హిందువుల యొక్క ఐక్యతని చాటి చెప్పడానికి కోసం ఇది ఒక మనకు ఒక సుయోగమైన అవకాశం. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ రానున్న 16వ తారీఖు ర్యాలీలో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి, జై హింద్.